కొన్ని కొన్ని పొలిటికల్ పార్టీలకు కొంత స్ట్రాటజీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యము, ఆయన సపోర్టు ఏంటి అంటే ప్రాపర్ స్ట్రాంగ్ సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియా అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత బలమైన విషయం. ఎందుకంటే టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వీళ్ళు ప్రజలకు ఏదైనా అన్యాయం చేస్తే ఆ ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని చూపించడానికి ఒక ప్రాపర్ మీడియా లేదు ఆంధ్రప్రదేశ్లో. It is so unfortunate. మన ఆంధ్రప్రదేశ్లో ప్రాపర్ మీడియా లేదు. అందరూ ఏదో ఒక పార్టీ కొమ్ము కాస్తారు. అటువంటి తరుణంలో ఒక ఇండిపెండెంట్ వ్యక్తి తనకు నచ్చిన విషయాన్ని తను ఆన్లైన్లో చెప్పుకునే అవకాశం కల్పించింది ఈ సోషల్ మీడియా. ఇన్స్టా, యూట్యూబ్ ఏదైనా అనివ్వండి, but it's a proper common channel. ఈ ఛానల్ని నాకు తెలిసి రాజకీయ నాయకుల్లో అత్యంతగా దాన్ని అమితంగా గౌరవిస్తున్న వ్యక్తి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేను జగన్మోహన్ రెడ్డి గారిని పొగటానికి చేసిన వీడియో కాదు, చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో తిట్టడానికి చేసిన వీడియో కాదు. నా పాయింట్ ఏంటంటే, హరిహర వీరమల్లు అని ఒక సినిమా రిలీజ్ అయింది. పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్టరు, అది అతని వృత్తి, సినిమాలు చేసుకుంటూ ఉంటాడు. హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు. ఆయన ఏదో కమల్ హాసన్ అనో ఆస్కార్ అవార్డు విన్నర్ అనో మనం ఆయన సినిమాలు చూడము. ఏదో మనకు ఆ మొమెంట్లో హై వస్తే చూస్తాము, లేకపోతే చూడం. Like any other actor, Pawan Kalyan is a normal cinema actor. Cinema యాక్టర్కున్న ఒక క్రేజ్ని వాడుకొని, అతనికి ఉన్న వెర్రి అభిమానులు వాడుకొని జనసేన ఒక పార్టీ పెట్టుకొని జనంలోకి వచ్చాడు. ఏదో చెప్పాడు, 10 ఏళ్ల నుంచి పోరాడితే ఒక 20 సీట్లు తెచ్చుకున్నాడు. ఇవాళ డిప్యూటీ సీఎం పవర్ షేరింగ్ చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారితో ఒక ఒప్పందం చేసుకొని పవర్ షేరింగ్ చేసుకొని అక్కడ కూర్చున్నాడు, సినిమా చేశాడు, అది రిలీజ్ అయింది. అది హిట్టో ఫట్టో మనకొద్దు, అది చండాలంగా ఉందా అద్భుతంగా ఉందా మనకొద్దు. కానీ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సమాజంలో ఒక విపరీతమైన ధోరణికి, maybe cultural, it may be religion, it may be social, economic, political, అన్ని ప్లాట్ఫామ్స్లో అన్ని డైమెన్షన్స్లో ఆయన ఒక నెగిటివ్ ట్రెండ్ని తీసుకొచ్చాడు. ఆయన ఒక డిస్టర్బింగ్ ఫ్యాక్టర్గా తయారయ్యాడు. అటువంటి పవన్ కళ్యాణ్ని, అటువంటి డిప్యూటీ సీఎం హోదాలో పదవిని వెలగబెడుతున్న పవన్ కళ్యాణ్ ప్రశ్నించడానికి ఎన్ని వందల ప్రశ్నలు ఉన్నాయో తెలుసా? ఒక లిక్కర్ కుంభకోణం మీద అతని స్టాండ్ చెప్పడు. ఒక డిప్యూటీ సీఎం హోదాలో చెప్తున్నాడా, ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చెప్పట్లేదా, లేదా ఒక జనసేన అధినేతగా? సో ఫర్ ఎగ్జాంపుల్ డిప్యూటీ సీఎం హోదా కానీ పంచాయతీరాజ్ మినిస్టర్ హోదాలో కానీ నువ్వు చెప్పట్లేదు నీ ఒపీనియన్ అంటే దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం.
But as a chief for the Janasena party నోరు తెరిచి మాట్లాడాలి. నిజంగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణం జగన్మోహన్ రెడ్డి గారు చేశారా చేయలేదా నువ్వు నోరు తెరిచి చెప్పాలి. అది నీ ధర్మం. ఒక జనసేన పార్టీ చీఫ్గా నీ ధర్మం. ఇప్పుడు షర్మిల ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడా జరిగిన ఒక వింత ఆవిడ చేస్తూ ఉంటుంది. ఎవడైనా అధికారంలో ఉన్నవాడిని కొడితే మనకు అధికారం వస్తుందంట అని పోరాడతారు. ఈవిడ ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న కొడుతూ ఉంటుంది. అసలు కాంగ్రెస్ లాంటి పార్టీకి ఇంత దుస్థితి అంటే ఒక ఆడామె తన అన్నను కొట్టడానికి ఒక నేషనల్ లెవెల్ పార్టీని, ఒక 150 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీని వాడుకుంటా ఉంది. దాన్ని కాంగ్రెస్ రియలైజ్ అవ్వదు. రియలైజ్ అయినా వాళ్ళు ఏమనుకుంటారంటే ఇద్దరిలో ఒకరు కొట్టుకొని ఒకరు పోతే ఇంకొకరిని మనం చేర్చుకుందాం. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో షర్మిల ఉంది. ఆవిడ స్పందించట్లేదు అంటే ఓకే, what about you? మీరు మాట్లాడాలి కదా. ఇటువంటి harihara veera mallu సినిమా గురించి, ఇటువంటి పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నించటానికి ఎన్ని ఉన్నాయంటే, లిక్కర్ కుంభకోణం గురించి మాట్లాడు, సూపర్ 6 పథకాలు అన్నీ అమలైపోయాయి, వాటి జస్టిఫికేషన్ ఏంటి మాట్లాడు, ఆడబిడ్డ నిధి అని చెప్పి ప్రతి మహిళకు 1500, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక ఏజ్ విండోలో ప్రతి మహిళకు 1500 ఇస్తామని హామీ ఇచ్చారండి వీళ్ళు. Irrespective of the social status, economic status, ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ గురించి అచ్చెన్నాయుడు గారు ఏం చెప్తారండి? ఆంధ్రప్రదేశ్ని అమ్మాలి, ఇటువంటి హామీలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ని అమ్మాలి, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు ఆ హామీని ఎట్లా అమలు చేయాలి అని. ఒక క్రెడిబిలిటీ, ఒక మనిషికి కానీ ఒక వ్యవస్థకు కానీ క్రెడిబిలిటీ ఉండాలి. అచ్చెన్నాయుడు గారు ఆ మాట అన్నారు కదా, ఆ హామీ గురించి మీ ఒపీనియన్ మాట్లాడు, నోరు తెరిచి మాట్లాడాలి. ల్యాండ్ పూలింగ్, అమరావతిలో రెండవ విడత ల్యాండ్ పూలింగ్ 40,000 ఎకరాలను మళ్ళీ ప్రభుత్వం పూల్ చేయాలని చూస్తుంది. దానికి గ్రామ సభల్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మీరు గ్రామ సభల్లో రైతుల ఆమోదం ఉందా లేదా, ఏ శాతం రైతులు ఆమోదించారు, ఆ పర్సంటేజ్, ఆ వివరాలు ప్రజల ఫోరంలో పెట్టాలి కదా. అమరావతి మా అందరిది కదా, అమరావతి గురించి ప్రతి డీటెయిల్ మాకు కూడా తెలియాలి కదా. అటువంటి ఇన్ఫర్మేషన్ గురించి మీరు ఏమైనా మాట్లాడుతున్నారా? కల్చర్ గురించి మాట్లాడతా, హిందీ అనే భాషను సౌత్ ఇండియాలో అందరు నేర్చుకోవాలి, నేర్చుకుంటే తప్పేంటి అని మాట్లాడింది మీరే. అదే హిందీని బలవంతంగా ఇంపోజ్ చేయొద్దు అనేది మీరే. మళ్ళీ అదే హిందీని నేర్చుకోండి తప్పేంటి అని, నేర్చుకోండి తప్పేంటి అని ఒక డిప్యూటీ సీఎం ప్రజలకు పిలిపిస్తున్నాడంటే అది బలవంతంగా ఇంపోజ్ చేయటం కాదా? దాన్ని ఎలా తీసుకోవాలి? రిక్వెస్ట్ చేసుకుంటున్నారా మీరు మమ్మల్ని? అడుక్కుంటున్నారా మమ్మల్ని? ఎందుకు అడుక్కుంటున్నారు? ఎందుకు మమ్మల్ని నేర్చుకోమంటున్నారు? ఏ అవసరం ఉంది? జస్టిఫికేషన్ ఏంటి? మాకు బ్రతకడానికి అవసరమైన ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మీరు తెలుగును అడ్డం తీసుకొచ్చి పెడతారు, మాతృభాష అని. బతకడానికి అవసరం లేని హిందీ నేర్చుకోవడానికి దేశ భాష అనే మాటను అడ్డం పెడతారు. ఇక అన్నిటికీ మించి religious dysfunction in the society, సమాజాన్ని రెండు ముక్కలు చేయటం, రిలీజియన్ పేరు చెప్పి, మతం పేరు చెప్పి, కులం పేరు చెప్పి. ఇక ఎలక్షన్స్ టైంలో ఓట్ల కోసం ప్రభాస్ ఫ్యాన్లలారా, ఎన్టీఆర్ ఫ్యాన్లలారా, అల్లు అర్జున్ ఫ్యాన్లలారా నాకు ఓటు వేయండి అని అడుక్కున్నారు. అండ్ ఇంకో దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే, ఇదే పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఫంక్షన్లో టికెట్ రేటు నా సినిమాకి తగ్గిస్తారా, నేను చూపిస్తాను మీకేంటో అని చెప్పి మొన్న హరిహర వీరమల్లు మీటింగ్లో చెప్తాడండి, మన సినిమాకు రేటు పెరిగింది, మనం ఈరోజు పవర్లోకి వచ్చి మన సినిమాకు రేటు పెంచుకున్నాం. What the development sir, పవర్లోకి వచ్చి సినిమా రేటు పెంచుకున్నారా? ఇప్పుడు నేను వైసీపీ కార్యకర్తలతో చెప్తాను, ఇన్నున్నాయి మాట్లాడడానికి, నేను జస్ట్ ఒక 4-5 చెప్పాను. ఆయన నోరు తెరిస్తే ఒక డిజోరియంటెడ్ పర్సన్ మాట్లాడినట్టు మాట్లాడతాడు. ఆయన సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన రాజకీయపు ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో కూర్చొని ఇంత డిజోరియంటెడ్గా ఉంటే అతని మీద మీరు ఎక్కువ పెట్టేది హరిహర వీరమల్ల. ఆల్రెడీ చచ్చిపోయే సినిమాని చంపి ఆ క్రెడిట్ మీ అకౌంట్లో వేసుకొని జన సైనికులు అని పేరుతో పిలువబడుతున్న ఇన్నోసెంట్ ఫ్యాన్స్కి వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ అధిష్టానం కానీ ఎందుకు చెడ్డవ్వాలి? నాకు ఒకసారి సరైన సమాధానం చెప్పండి. జనసేనలో ఉన్న కార్యకర్తలు they are highly dissatisfied because of Pawan Kalyan's attitude. అటువంటి జనసేన కార్యకర్తలకు మీ పార్టీ విధానాలు చెప్పి మీ వైపు తిప్పుకోవాల్సింది పోయి వాళ్ళ ఈగో హర్ట్ అయ్యేలా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా హరిహర వీరమల్లు సినిమా ఫ్లాప్ అయ్యింది అని చెప్తూ పోస్ట్ చేస్తూ, బాయ్కాట్ హరిహర వీరమల్లుని ట్రెండింగ్ చేసే ప్రయత్నం చేస్తూ, ఆల్రెడీ చచ్చిపోయిన సినిమాని మేము చంపామని మీ ఖాతాలో వేసుకొని, మీ అకౌంట్లో వేసుకొని ఆ నిందను మోసి సమాజానికి మీరు దూరం అవ్వాలన్న ఆ ఉద్దేశం ఏంటి మీది? మీకు దశ నిర్దశ మీ నాయకుడు ఐడియాలజీల రూపంలో ఇస్తున్నాడు. ఆ నాయకుడు ఇస్తున్న ఐడియాలజీని తలకెక్కించుకొని ముందుకు పోతే బాగుంటారు. సమాజంలో సమస్యల పట్ల పోరాడే నాయకుడు ఉండగా ఆ నాయకుడు చెప్పే మాట వింటే సరిపోతుంది. మీరు సొంతంగా ఇటువంటి ఆలోచనలు చేసినప్పుడు ఏమవుతుందంటే, ప్రొడ్యూసర్కి జాలి కలిగించే విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీకి సంబంధించిన వాళ్ళని చెడు చేయడానికి ప్రయత్నం చేసే ప్రక్రియ మీకు అర్థమవుతుందా? ఇది అర్థం చేసుకుంటే మీరు కళ్ళు తెరుచుకొని మీ స్ట్రాటజీస్ మార్చుకొని సమాజానికి ఉపయోగపడే పనులు చేసే క్రమంలో సమాజం కోసం పోరాడుతున్న మీరు ఆ స్ట్రాటజీని కరెక్ట్గా వాడాలని కోరుకుంటూ మీ భరద్వాజ్.